Hi friends, welcome to Rajiya Begum channel. Friends, like and share, subscribe friends. తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. లైక్ చేసారా ఫ్రెండ్స్? చేయకుంటే చేయండి ఫ్రెండ్స్. పులిహోర, చింతపండు పులిహోర చేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి ఎలా చేస్తాను. చింతపండు కొంచెం నానబెట్టుకున్నాను. ఒక ఉల్లిగడ్డ, 2 పచ్చిమిర్చి, కరివేపాకు, పల్లీలు, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు. మిగిలిన అన్నం ఫ్రెండ్స్, నైట్ వండిన అన్నం మిగిలింది. దీన్ని బాగా వేడి చేస్తున్నాను ఫ్రెండ్స్. వేడి చేసుకోవాలి. అన్నాన్ని కుల్లగా చేసుకొని వేడి చేసుకోవాలి ఫ్రెండ్స్. వేడైతే తొందరగా అయిపోతుంది పులిహోర. అంటే అన్నం వండుకొని చేస్తారు కానీ మిగిలిన అన్నంతో చేస్తున్నా చింతపండు పులిహోర. గిన్నె పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని 3 చెంచాలు నూనె వేసుకొని జీలకర్ర, ఆవాలు, పల్లీలు వేస్తాను చూడండి ఫ్రెండ్స్. 3 చెంచాలు నూనె పోసుకున్నా ఫ్రెండ్స్. నూనె వేడైనాక జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. ఒక ఉల్లిగడ్డ కట్ చేసుకొని ముక్కలు చేసుకొని వేసుకున్నాను. ఆనియన్ వేసుకున్నా, ఉల్లిగడ్డ కర్రీ వేసుకున్నా ఫ్రెండ్స్. కరివేపాకు కూడా వేసుకున్నా, పచ్చిమిర్చి కూడా వేసుకుంటాం. మధ్యలో చీల్చి వేసుకున్నాం. చిన్న ముక్కలు చేస్తాను, ఇలా వేస్తే బాగుంటుంది. ఉప్పు రుచికి తగ్గట్టు వేసుకోండి ఫ్రెండ్స్. మీ రుచికి తగ్గట్టు ఉప్పు వేసాను. చింతపండు గుజ్జు తీసాను. పసుపు ఒకటి కొంచెం చిటికెడు పసుపు వేసుకున్నాను ఫ్రెండ్స్. ఉల్లిగడ్డ వేగిపోయింది. ఇప్పుడు చింతపండు రసం వేసుకోవాలి. నూనె పైకి వచ్చే వరకు ఉడకనివ్వాలి ఫ్రెండ్స్. చింతపండు గుజ్జు వేసుకొని నూనె పైకి వచ్చినాక అన్నంలో కలుపుకోవాలి. వేడైంది ఫ్రెండ్స్, అన్నం వేడైంది. అదైతే నూనె పైకి వచ్చింది ఫ్రెండ్స్. నూనె పైకి వచ్చింది ఫ్రెండ్స్. ఇప్పుడు అన్నంలో కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, అయిపోయింది. ఈ విధంగా చేసుకోండి. నచ్చితే మీరు కూడా చేస్తాను. Like and share, subscribe friends. ఇక తింటాం ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్. మళ్ళీ వీడియోలో కలుద్దాం. చింతపండు పులిహోర రైస్ మిగిలిన అన్నంతో ఎలా చేసుకున్నా చూసి చూసి ఆదరించండి ఫ్రెండ్స్. నచ్చితే మీరు కూడా చేసుకోండి, ఓకేనా. దీంట్లో మామిడికాయ పచ్చడి ఉంటే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. మామిడికాయ పచ్చడి పులిహోర. ఓకే ఫ్రెండ్స్, బాయ్. తింటున్నాం ఫ్రెండ్స్. ఓకే బాయ్, మళ్ళీ వీడియోలో కలుద్దాం.